ఉన్నాము. అలాగే ముఖ్యంగా రెండు విషయాలు.
పై- పైన ఏమైనా ఫ్లడ్ ఏమైనా వస్తే కనుక ఎంతవరకు వాటర్ ఫ్లో ఉంటుంది, ఆ రెయిన్ ఫ్లో ఉంటుంది అన్న సంగతి కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఆ, కొంచెం అలర్ట్గా ఉండండి, ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఏదైనా ఇబ్బంది అయితే కనుక వెంటనే ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేయండి. Thank you.
భద్రాచలంకి వచ్చేటప్పటికి ఏ రకంగా ఉంది మనం టైంని తెలుసుకుంటూ ఉండాలా. ఎందుకంటే మనం అలర్ట్ అవడానికి కాబట్టి ఫ్లడ్ ప్రోన్ ఏరియా కింద మనం చూస్తున్నాయి. అక్కడ మనకి ఫ్లడ్స్ వచ్చి అక్కడ ఈ మన ఫోర్కాస్ట్ ఏదైతే ఉందో అది
డేటా అప్డేట్ అవుతుంది. అక్కడ ఇందులో ఎంత ఉందో రిఫ్రెష్ అవుతుంది. అంతే నుంచి నెక్స్ట్ ఎంత లెవెల్ పెరగవచ్చు అని చెప్పేసి ఎస్టిమేషన్ వేస్తాం. నుంచి డేటా చూస్ చేసుకొని వాళ్ళు ఏం చెప్పి గ్రిడ్ లెవెల్లో పంపిస్తారు. దాన్ని మనం మళ్ళీ లెవెల్ కన్వర్ట్ చేసి పారామీటర్ అని చెప్పేసి పంపించడం జరుగుతుంది.
డేటా కూడా నేను స్టోర్ చేస్తాను channel.
Previous data.
We get the information online ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది.
చేస్తే అందరికీ వస్తుంది. అంతే మేడం.
ఎస్.
ఎస్ ఎస్ చేయండి.
ఎస్.
నెక్స్ట్ ఫిఫ్టీ సిక్స్ అందరికీ ఇప్పుడు వస్తుంది.
అందరి ఫోన్లకి అలర్ట్ వచ్చేసింది.
మొత్తం ల్యాండ్ యూజ్ ల్యాండ్ కవర్ అంటే ఏ ఆ, రి- అక్కడ ఉన్న రివర్స్ ఉన్నాయా, పాండ్స్ ఉన్నాయా, లేకపోతే ఫారెస్ట్ ఏరియా ఉందా, మరి అదే.
ప్రమాదవశాత్తు ఆ, నీటిలో పడిపోయిన వారిని కాపాడడానికి ఇలాంటి సమయాల్లో మనకి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బాగా హెల్ప్ఫుల్ అవుతుంది మేడం. ఈ ప-
ఏంటి ఇప్పుడు మన దగ్గర మీరు అప్పటికప్పుడు వాళ్ళు రప్పించుకోవాలా?
విత్ రెస్క్యూ బోట్స్ అన్నీ కూడా మేడం, మొత్తం అంతా కూడా రెస్క్యూ ఆపరేషన్.
తీసుకురా.
మేడం.
Thank you.
మేడం మీరు ఉన్నా కూడా మూడు కాల్స్.
అందరికీ నమస్కారం. ఈరోజు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్లో ఏదైతే ద్రోణి వలన జరుగుతున్న ఈ వర్షాలు, కురుస్తున్న వర్షాల గురించి ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ అల్లూరు జిల్లాతో పాటు ఈస్ట్, వెస్ట్, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం అందరు డిఆర్ఓస్, డిపిఎమ్స్తో కలిపి ఈరోజు ఆ, ఆఫీస్లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఎస్పెషల్లీ ఈరోజు అల్లూరి జిల్లా నుంచి కలెక్టర్ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఏదైతే అల్లూరి జిల్లాలోని దేవీపట్నం దగ్గర పైనుంచి వచ్చిన ఫ్లడ్స్ వల్ల గోదావరి ఇంచుమించుగా ఒక అంటే ఎల్లో రేంజ్ దాటి ఒకసారి ఆ, వరదలు అనేవి వచ్చినాయి అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావటం, ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ముందస్తు చర్యలు తీసుకోవటానికి అక్కడున్న ఆరోగ్య సిబ్బందికి కానీ, అదేవిధంగా ఆ, స్కూల్ వాళ్ళకి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడానికి, అట్ ద సేమ్ టైం ఎక్కడ కూడా బ్రాడ్కాస్ట్ కూడా చాలా క్లియర్గా ఎప్పటికెప్పుడు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ప్రజలందరికీ కూడా అందడం కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని ఆరు జిల్లాల తాలూకా డిఆర్ఓస్కి, డిపిఎమ్స్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఎక్కడైనా ఏదైనా విపత్తు కలిగినా ఎస్పెషల్లీ వాళ్ళందరికీ కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి, అల్లూరి జిల్లా నుంచి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగినా లేకపోతే వరదలు వచ్చి ఎవరైనా ఇబ్బందులకు గురైనా డెఫినెట్గా టోల్ ఫ్రీ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేస్తే గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే సహాయ సహకారాలు వాళ్ళందరికీ అందరికీ అందుతాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరూ కలెక్టర్స్ దగ్గర నుంచి అందరూ కూడా డిపిఎమ్స్, డిఆర్ఓస్ అందరూ కూడా అలర్ట్గా ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను. Thank you.